ఆదరంబుగ చేరదీయుము ఆర్తితోడను పిల్చెరే వేదమూర్తి వినాదమూర్తివి వేద వేద్యుడ నీవులే. సాధనంబది చేయువారికి సాధ్యమే నిన్ను చేరగన్ ఆదిశక్తికి నిచ్చు తీవును అర్ధకాయమునీశ్వరా. ఎంత కూరిమి భక్తులన్నను ఏమి భాగ్యము వారికిన్ ఎంత పుణ్యము చేయుకున్నను ఎట్లు కల్గును మోక్షమున్. చింతనంబును నిన్ను చేయుచు చిత్తమందున నిల్పినన్ వింత వింతగు మోహమంతుయు వీడ చేయుదు ఈశ్వరా. పావనంబగులింగమూర్తికి భక్తి మీరగ భక్తులన్ పువ్వులందున నాగమల్లివి పూజలందును చేర్చియున్. పువ్వులెన్నియో తెచ్చిరాకులు పూజ చేసిరి నిత్యమున్ నీవే దిక్కని మ్రొక్కుచుండరి నిన్ను చేరగనీశ్వరా. చేరరానిది చేతమందున చేరినంతనే మూర్ఖులై కోరరానిది కోరి కోరి కులక కూలలైనను కొందరున్. దారుణంబులు చేసి వారును ధర్మ మార్గము తప్పగన్ కారణంబది చేసి వారిని కాల్చదీవును ఈశ్వరా. ఎన్ని పువ్వులు ఎన్ని పండ్లను ఎన్ని పత్రులు తెచ్చెరో ఎన్ని పూజలు చేసెరెందరో ఎంత మోదము నొందిరో. ఎన్ని నామములెన్ని రూపములెన్నెన్నివి ఎన్నియో నిన్ను సున్నతి చేసిరెందరో నిష్టపూనీయనీశ్వరా.